ఈరోజు పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు సేవ్ vizag పేరుతో ఏదైతే జీవీఎంసీ దగ్గర 30,000 మందితో పెద్ద సభ ఏర్పాటు చేసి dasapalla భూముల్ని ప్రభుత్వ భూములుగా కాపాడాలి, dasapalla భూములు దోచేస్తున్నారు అని చెప్పి సేవ్ vizag పేరుతో ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు అసెంబ్లీలో డిసెంబర్ 19, 2019లో అసెంబ్లీ సాక్షిగా విశాఖ పరిపాలనా రాజధాని అని చెప్పి ప్రకటించిన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసిన 20 రోజుల్లోనే dasapalla భూములు దోచేయడానికి పన్నాగం పన్నారు అన్న దానికి అనేక పర్యాయాలు మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు janasena పార్టీ పూర్తి ఆధారాలతో ఏదైతే అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర జిల్లాల ముఖ్యమంత్రిగా అవతారం ఎత్తినటువంటి విశాఖ ద్రోహి vijayasai reddy ఎవరైతే ఉన్నారో vijayasai reddy తన స్వయాన కుమార్తె వాళ్ళ అల్లుడు పేరు మీద సంస్థ పెట్టడం, ఎల్ఎల్బి సంస్థ.
ఇదే తెలుగుదేశం పార్టీ హయాంలో గత ప్రభుత్వాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటుండగా గత కలెక్టర్లు అందరూ కూడా, గత ప్రభుత్వాల్లో వైసీపీ ప్రభుత్వం రాకముందు కలెక్టర్లు అందరూ కూడా dasapalla భూముల్ని ప్రభుత్వ భూములుగానే కొనసాగించారు. దానికి నిదర్శనమే ఇది. సాక్షాత్తు విశాఖ జిల్లా collecter గా ఉన్నటువంటి యువరాజ్ గారు గెజిట్ కూడా అప్పుడు రిలీజ్ చేశారు 23 డిసెంబర్ 2017లో. వీళ్ళు ప్రభుత్వ భూములుగా కొనసాగించినప్పటికీ కూడా శేషాద్రి గారు, collecter గారు, యువరాజ్ గారు లాంటి గొప్ప మహోన్నత వ్యక్తులు 3,000 కోట్ల రూపాయల dasapalla భూముల్ని ప్రభుత్వ భూములుగా పరిగణిస్తూ 22 ఏలోనే కొనసాగిస్తున్నటువంటి తరుణంలో vijayasai reddy కన్ను ఏదైతే పడిందో ఈ అష్యూర్ ఎస్ఏ డెవలపర్స్ LLP పేరుతో సంస్థను ఏర్పాటు చేసి జూన్లో రిజిస్ట్రేషన్ చేయించిన దగ్గర నుంచి కూడా పెండింగ్ రిజిస్ట్రేషన్. నేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పటి collecter గారు కూడా నేను కోరడం జరిగింది, dasapalla భూములు ఏ పరిధిలో ఉన్నాయని చెప్పి. నాకు అప్పటి collecter గారు ఇచ్చినటువంటి ఇది అఫీషియల్ కాపీ, నేను పెట్టినటువంటి ప్రశ్నకి dasapalla భూములు ప్రభుత్వ భూములుగానే 22Aలోనే కొనసాగుతున్నాయి, అవి ప్రభుత్వ భూములుగానే కొనసాగి ఇవాళ వరకు ఉన్నాయని చెప్పి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క పత్రం 17/9/2022, 17/9/2022. ఇదే dasapalla భూములు వెలుగులో తీసుకొచ్చి మీ పాత్రికేయుల మీడియా సమక్షంలో వెలుగులో తీసుకొస్తే vijayasai reddy తన సొంతంగా లెటర్ యాడ్ మీద ప్రెస్ లో రిలీజ్ చేశారు 3/10/2022. తప్పుడు కథనాలు ప్రచురిస్తున్నారు, తప్పుడుగా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, dasapalla భూములకి ఆయనకి సంబంధం లేదని. మేము ఇవన్నీ మీకు చూపిస్తున్నామండి, ఒరిజినల్ సర్టిఫైడ్ కాపీస్ ఇవి. dasapalla భూముల్ని జీవీఎంసీ టౌన్ సర్వే రిజిస్టార్, ఇది టిఎస్ఆర్ అంటాం. ఈ టౌన్ సర్వే రిజిస్టార్ లో ఇన్కార్పొరేట్ చేసేసారు వీళ్ళు. ఏమని, ఏదైతే collecter ప్రొసీడింగ్స్ ఉన్నాయో RC number 3794/2007 even dated 12/1/2022 proceeding of commissioner GVMC VSP RC number 12972/2022 G5/50/ dated 25/11/2022లో ఈ dasapalla భూముల్ని వీళ్ళు రాణి షాహిబా బాద్వాన్ పేరుతో ఉన్నటువంటి టౌన్ సర్వే రిజిస్టార్లో ఇన్కార్పొరేట్ చేయడానికి 11వ నెలలో వీళ్ళు శ్రీకారం చుట్టారు. దానికోసం ఆగమేఘాల మీద dasapalla భూముల్ని, ఇవన్నీ మీకు ఒరిజినల్ సర్టిఫైడ్ కాపీస్ ఇవి, సర్వే నెంబర్లో సబ్ డివిజన్ చేసేశారు. రాణి షాయిబా వాద్వాన్ అనేటువంటి ఆమె ఏదైతే టౌన్ సర్వే రిజిస్ట్రార్ లో ఉంటే ఆమె దరఖాస్తు చేయలేదు, ఆమె వారసులు దరఖాస్తు చేయలేదు. vijayasai reddy రాణి కమలాదేవి వాళ్ళ వారసుల పేరుతో ఎవరైతే అగ్రిమెంట్లు చేశారో అధికారాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం 4 సర్వే నెంబర్ కూడా సబ్ డివిజన్ చేసేటువంటి ఒరిజినల్ పత్రాలు ఇవి. ఇవి చేసేసిన వెంటనే వీళ్ళకి టీడీఆర్ మీద వీళ్ళకి దృష్టి పడింది విజయసాయిరెడ్డికి. ఇది dasapalla భూముల్లో ఉన్నటువంటి 40 అడుగుల రోడ్డుకి గాను 100 అడుగుల రోడ్డు చేయడానికి ఆర్డిపి తయారు చేయించేశారు ఆగమేఘాల మీద. రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ 40 అడుగుల రోడ్డుని కాస్త 100 అడుగుల రోడ్డు చేయడానికి వీళ్ళు ప్రణాళిక రూపొందించేశారు. మాస్టర్ ప్లాన్ లో dasapalla భూములు 40 అడుగుల రోడ్డుని 100 అడుగుల రోడ్డుగా వీళ్ళు ముందుగానే అగ్రిమెంట్ చేసుకున్నారు కాబట్టి ఆ అగ్రిమెంట్ లో భాగంగా వీళ్ళు భూములు విలువ రావాలన్నా, వీళ్ళు హై రేజ్ అపార్ట్మెంట్స్ కట్టాలన్నా, వేల కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలన్నా, కూతురికి కానుకగా ఇచ్చినటువంటి dasapalla భూములు ఏవైతే ఉన్నాయో vijayasai reddy మాస్టర్ ప్లాన్ మార్చేశారు. టౌన్ సర్వే రిజిస్టార్లు ఇన్కార్పొరేట్ చేయడం శ్రీకారం చుట్టారు. ఆర్డీపీని తయారు చేశారు. ఈ ఆర్డీపీని పెట్టుకొని జీవీఎంసీ వాళ్ళు 4/12/2023 నాడు వీళ్ళు పేపర్ పబ్లికేషన్ కూడా ఇచ్చారు. సాక్షాత్తు dasapalla భూముల్లో రోడ్లు వేయడానికి 5 కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పిలిచారండి. ఈ 5 కోట్ల రూపాయల టెండర్లతో పిలిచి ఈ dasapalla విషయం ఏదైతే బాగోతో ఏదైతే బయట పెడతా ఉన్నామో సాక్షాత్తు మీ అందరికీ తెలుసు. vijayasai reddy వచ్చి సర్కిట్ హౌస్ లో ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అప్పుడు నాతో పాటు కొన్ని పత్రికలకి మీడియా వాళ్ళకి కూడా తప్పుడు వార్తలు రాస్తున్నారని చెప్పి 17 డిసెంబర్ 2023 లీగల్ నోటీస్ ఇచ్చినటువంటిది నాకును మీ మీడియా మిత్రులకి నేను చెప్పినటువంటి వార్తలు మీరు రాసినందుకు మీకు నాకు కూడా లీగల్ నోటీస్ ఇచ్చినటువంటి కాపీ ఇది విజయసాయిరెడ్డిది. సాక్షాత్తు టౌన్ సర్వే రికార్డ్స్ లో ఏవైతే రాణి సాయిబా వాద్వాన్ వారసులు మా భూమి అని చెప్పి కోర్టులో ఉన్నారో ఒక పక్క vijayasai reddy చేయించుకున్న దొడ్డిదారుల అగ్రిమెంట్ ఏదైతే ఉందో దేనికి కూడా సంబంధం లేదని చెప్పి సాక్షాత్తు అధికారులు నిర్ధారించారు. కాబట్టి janasena పార్టీ నూతన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న కిందటి వారం dasapalla భూములు కూడా శ్వేతపత్రంలో రిలీజ్ చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ dasapalla భూములు కాపాడటానికి, ఈ dasapalla భూములు ప్రభుత్వ భూములుగా పరిగణించి 22లో పెట్టడానికి ఈ ఒక్క ఆధారం సరిపోతుంది. ఏదైతే రాణి సాయిబా వాద్వాన్ వారసులు ఎవరైతే కోర్టులో కేసు వేశారో ఆ కేసు సరిపోతుంది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి dasapalla వేసినటువంటి నివాస యోగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసినటువంటి హైకోర్టులో కేసులు ఏవైతే ఉన్నాయో ఇది పార్క్ కింద పరిగణించాలి, పార్క్ కింద డెవలప్ చేయాలనడానికి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి నిర్ధారించడానికి ఇన్ని ఆధారాలు సరిపోతాయి. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం dasapalla భూముల్ని విశాఖ అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం వినియోగించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. dasapalla భూముల మీద vijayasai reddy వాళ్ళ కూతురు, అల్లుడు, వాళ్ళ బినామీ గోపీనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, దసపల్లను దొంగలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద CBI విచారణ జరిపిస్తే పూర్తి స్థాయిలో ఆధారాలు బయటపడతాయని చెప్తా ఉన్నాం మేము. dasapalla భూముల్ని 3,000 కోట్ల రూపాయలు dasapalla భూముల్ని అక్కడ రూపొందించినటువంటి master plan, UDA master plan లో 100 అడుగుల రోడ్డుని రద్దు చేయాలని చెప్పి ఆ యొక్క నివాస యోగ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము కోరుతా ఉన్నాం. అక్కడ జీవీఎంసీ వేసేటువంటి రోడ్డు ప్రతిపాదన ఏదైతే ఉందో ఆ ప్రతిపాదన కూడా వెనక్కి తీసుకోవాలి కోర్టు ఆదేశాల ప్రకారం అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా దీని మీద జిల్లా collecter గారికి, Visakha metro region development authority commissioner గారికి, జీవీఎంసీ కమిషనర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, CCLA special chief secretary, chief secretary గారికి dasapalla భూములు ప్రభుత్వ భూములుగా పరిగణించి కొనసాగించాలని చెప్పి ఖచ్చితంగా మేము ఫిర్యాదు చేయబోతా ఉన్నాం, మేము కోరబోతా ఉన్నాం. ఏదైతే vijayasai reddy దోచుకున్నటువంటి విశాఖ ద్రోహిగా ఉండిపోయినటువంటి vijayasai reddy dasapalla భూములు ఏవైతే ఉన్నాయో ఈ dasapalla భూముల్ని vijayasai reddy చరణొచ్చి విముక్తి కలిగించేలాగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి ఈ వాస్తవాలు మీ దృష్టి తీసుకురావడానికి ఈ యొక్క పాత్రికేయ సమావేశం పెట్టడం జరిగింది.